అయోధ్య రామ మందిర ప్రతిష్టాపన సందర్భంగా మంచిర్యాల పట్టణంలో ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు సురేఖ దంపతుల ఆధ్వర్యంలో శోభయాత్ర నిర్వహించారు.
మంచిర్యాల పట్టణంలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన కలశాన్ని ఊరేగింపుగా పట్టణంలోని పురవీధుల గుండా బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్ కి తీసుకుని వచ్చారు. బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్ లో ఏర్పాటు చేసిన శ్రీ సుదర్శన నారసింహ సహిత విశ్వశాంతి శ్రీరామాయణ మహాయాగం నిర్వహిస్తున్నారు. విశ్వనాథ ఆలయం నుండి ప్రారంభమై శోభయాత్ర మేళతాళాలతో, బాజా భజంత్రీలతో, మహిళల కోలాటాలతో నడుమ ఘనంగా శోభయాత్ర కొనసాగింది. పూజా కార్యక్రమాల అనంతరం అన్నదాన వితరణ కార్యక్రమం నిర్వహించారు.
గోవింద జై శ్రీరామ్. ఇదంతా జరగండి. జై శ్రీరామ్. గోవింద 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 గోవింద
శ్రీ శ్రీరామ జయ రామ జయ జయ రామ. మహాయజ్ఞము అత్యంత వైభవోపేతము.
జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. जोर से बोलो, प्यार से बोलो, जोर से बोलो, प्यार से। एक ही नारा, एक ही नाम।
వారు ప్రసంగ వారి వారి బృందాలు కోలాటాలు అందరూ కూడా.
సీతా లక్ష్మణ సమేత రాముల వారి పునఃప్రతిష్ఠ జరుగుతుందో దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరం ఇక్కడ ఇక్కడ కూడా ఈ మూడు రోజుల కార్యక్రమం చేపట్టడం జరిగింది. రామరాజ్యం కావాలని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ శుభకార్యంలో అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలుగుతున్నాం. రామరాజ్యంలో అన్నిటికీ అతీతంగా రామరాజ్యంలో ప్రతి ప్రజలు పూర్తి చిన్నవాళ్ళతో సహా అందరూ కూడా ఎవరు సుఖశాంతులతోటి, ప్రతి ఒక్కరు సుఖశాంతులతోటి, ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి వాళ్ళు ప్రశాంతంగా నిద్రపోయి వాళ్ళ కుటుంబాలు వాళ్ళ వాళ్ళ వృత్తులు వాళ్ళు చేసుకొని సుఖంగా ఉన్నారు. అదే రామరాజ్యం మళ్ళీ ఈ మన తెలంగాణలో కానీ రాష్ట్రంలో కానీ భారతదేశంలో స్థాపితమై రాముడు ఏదైతే విధంగా పాలన చేసిండ్రో, ఉదాహరణ చెప్తారు, రాముని రాజ్యంలో రాత్రి ఎవరు తలుపులు బంద్ చేసుకోపోతారట. అంటే అంత ఏ రకమైన ఇబ్బంది లేకుండా భయం లేకుండా పండుకున్నారు. అటువంటి రాజ్యం మళ్ళీ రావాలని కోరుకుంటూ ఆ రాముని ఆశీర్వాదంతో అందరం ప్రత్యేకంగా మంచిర్యాల నియోజకవర్గ ప్రజలు, పట్టణ ప్రజలు, మంచిర్యాల జిల్లా కానీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కానీ అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరికీ అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతోటి వాళ్ళ వృత్తుల వారి వారి వృత్తుల రైతులు కానీ వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ జై హింద్.